కూడా నమస్కారం. యావత్ ప్రపంచంలో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో భారతదేశం ఎప్పుడా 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 అని ఎదురు చూస్తున్నటువంటి పరిణామం, గత కొన్ని సంవత్సరాల నుంచి ఎన్నో విధాలుగా కవ్వింపుల చర్యలు చేసిన పాకిస్తాన్ ఏ రోజు కూడా ఎదురు దాడి తిరగాలి అని చెప్పేసి అని అప్పుడున్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్లో కానీ ఆ తర్వాత వచ్చినటువంటి గవర్నమెంట్స్లో కానీ ఏ రోజు కూడా ఆలోచన చేయలేదు. కానీ మొన్న జరిగినటువంటి తీరు ఏదైతే ఉందో అది చాలా బాధాకరం. అది హిందువులని అంత ఘోరంగా అంతకు ముందు చేసినటువంటి సర్జికల్ స్ట్రైక్ కన్నా కూడా ఈ రోజు ఏదైతే కనుక కాశ్మీర్లో ఉగ్రదాడి జరిగిందో దానిలో ప్రజలందరూ యావత్ ప్రపంచం అందరూ కూడా ఈ రోజున ఎంతో బాధలు పడేటువంటి సిచ్యువేషన్ ఈ రోజు మనం చూస్తున్నాం. కాబట్టి మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క యుద్ధానికి రెడీగా ఉన్నారు అని చెప్పేసి అని ప్రతి ఒక్క పౌరులు కూడా తెలియజేసినటువంటి పరిణామం ఈ రోజున. ఈ మోక్ డ్రిల్ అనేది ఎప్పుడైతే వచ్చిందో, yes we are ready to war, we are ready to fight. Pakistan ని పూర్తిగా ప్రపంచ పటం నుంచి క్లీన్ స్వీప్ చేయడానికి భారతదేశంతో పాటు కొన్ని మిత్ర దేశాలు కూడా రెడీగా ఉన్నాయి. ఈ ఉగ్రదాడిని ఎప్పటికైనా సరే అంతం చేయాలి, ఈ ఉగ్రవాద చర్యలు ఎప్పటికైనా సరే ఖండించాలి అని చెప్పేసి అని మొత్తం యావత్ ప్రపంచం అంతా ఏకతాటిపై వచ్చేటువంటి పరిణామాలు ఈ రోజున మనం చూస్తున్నాం. దాంట్లో ముఖ్య భూమిక, ముఖ్య విశ్లేషణ ఈ యొక్క మోక్ డ్రిల్ అనేది. గత కొన్ని సంవత్సరాలుగా ఈ మోక్ డ్రిల్ అనేది ఎందుకు ఏమిటి అనేది చాలా మందికి తెలియదు. కాబట్టి ఇప్పుడున్నటువంటి జనరేషన్ కి, ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో, ఇప్పుడున్నటువంటి జనాభాకి హండ్రెడ్ పర్సెంట్ అనేది మోక్ డ్రిల్ అనేది అవసరము. ఇలాంటి విపత్తులు, అది ఎక్కువగా ప్రకృతి విపత్తులు వచ్చేటప్పుడు లేదంటే కనుక వేరే వేరే ఏమైనా సంఘటనలు జరిగినప్పుడు ఈ మోక్ డ్రిల్ అనేది ఎక్కువగా ఈ ఫైర్ సంబంధించినటువంటి వాళ్ళు చూపిస్తూ ఉంటారు, ఇలాంటి బ్లాస్టెస్ అనేవి. కానీ ఇప్పుడు చేస్తున్నటువంటి మోక్ డ్రిల్ ప్రతి ఒక్క పౌరుడు కూడా తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత, తెలుసుకోవాల్సినటువంటి విధానం ప్రతిదీ కూడా ఈ మోక్ డ్రిల్ మీద ఆవశ్యకత ఉంది. హండ్రెడ్ పర్సెంట్ పౌరులందరూ కూడా దీని మీద రెడీగా ఉన్నారు. ముఖ్యమైనటువంటి నగరాలు ఏదైతే ఉందో హైదరాబాద్ లో, ఎందుకంటే ఎక్కువగా ముస్లిమ్స్ ఉన్నటువంటి రాష్ట్రాల్లో ఉన్నటువంటి విధి మనం చూస్తున్నాం తెలుగు రాష్ట్రాల్లో. ఆ తర్వాత విశాఖపట్నం చాలా సెన్సిటివ్ ఏరియాస్ ఉన్నాయి. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి ముగ్గురు త్రిదళాలు కూడా మన విశాఖపట్నంలో కొలువై ఉండడం హండ్రెడ్ పర్సెంట్ విశాఖపట్నం పౌరులకి అవసరం అని చెప్పేసి అని ఈ విధంగా తెలియచేసినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఈ మోక్ డ్రిల్ యొక్క ప్రయోజనాలతో పాటు ఈ మోక్ డ్రిల్ యొక్క విధానాలు కూడా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో చాలా ఇంపార్టెంట్. ఇది మనం అందరం కూడా చాలా ఆసక్తితోటి ఎప్పుడు ఎప్పుడు అని ఎదురు చూస్తున్నాం. మేము కూడా ఎప్పుడు పాకిస్తాన్ ని క్లీన్ స్వీప్ చేస్తామా, ఎప్పుడు మనం ఆ యొక్క ఉగ్రదాడిని ఖండించే ప్రతీకార చర్య ఎప్పుడు వెళతామా అని చెప్పేసి అని వెయ్యి కళ్ళతో ప్రతి ఒక్క పౌరుడు కూడా నిన్న మా విశాఖపట్నంలో కూడా కేవలం ఒక కరాచీ అనే పేరు ఉంటేనే ఆ పేరు తీసేంత వరకు కూడా మేము ఊరుకోవాలని పరిస్థితి ఈ రోజున మా హైందవ సంఘాలు వాళ్ళు చూస్తున్నారు. నిన్న కాక మొన్న మన కర్ణాటకలో కూడా ఒక హిందువుని అతి క్రూరంగా అతి క్రూరత్వంగా ఆ హిందూ హైందవ సంఘాలు సంబంధించిన నాయకుల్ని చంపేస్తున్నారు. అంటే ఇంత ఘోరంగా, అంటే దేశంలో బయట ఉన్నటువంటి ఉగ్రవాదుల కన్నా కూడా దేశం లోపల ఉన్నటువంటి ఉగ్రవాదులను కూడా ఇలాంటి పరిస్థితుల్లో, ఇలాంటి యుద్ధ వాతావరణంలో వాళ్ళు కూడా ఏదైనా చర్యలు చేసేటువంటి పరిస్థితులు వస్తాయి కాబట్టి వాటి నుంచి కూడా ఎలా తప్పించుకోవాలి, ఎలాంటి ప్రదేశాల్లో ఈ మాక్ డ్రిల్ అనేది చేస్తే ఎటువంటి ప్రయోజనాలు ఉంటాయి, ప్రజలు ఎలాంటి సురక్షిత ప్రాంతాలకు వెళతారు, ఏ విధంగా ప్రాథమిక చర్యలు ఏ విధంగా ఉంటాయని చెప్పేసి ఈ మాక్ డ్రిల్ అనేది కేవలం పౌరులకే కాకుండా మూడు మూడు దళాలకు కూడా, ఇది పోలీసు వారికి, అదే విధంగా ఈ ఆర్మీ వారికి, ప్రతి వైద్యానికి, అదేవిధంగా అగ్నిమాపక దళాలకి, ప్రతి ఒక్కరికి కూడా ఈ మాక్ డ్రిల్ అనేది అవసరము. ఆ వాళ్ళు ఏ విధంగా ఈ ప్రజలకు ఉపయోగపడతారు, ఎలాంటి పరిస్థితుల్లో ఈ ప్రజలకు ఉపయోగపడతారు, ఈ మాక్ డ్రిల్ వల్ల ఆ వాళ్ళ దగ్గర నుంచి మనం ఎటువంటి సహాయం పొందొచ్చు, ఏదైనా అన్ఎక్స్పెక్టెడ్ సిచ్యువేషన్ కనుక దేశంలో కానీ జరిగినప్పుడు, మన యొక్క ప్రాంతాల్లో జరిగినప్పుడు, మన యొక్క ప్రదేశాల్లో జరిగినట్టు జరిగినప్పుడు అక్కడ ఉన్నటువంటి యొక్క దళాలు తాలూకా ఆ సహాయం మనం ఏ విధంగా తీసుకోవాలి, ఎలాంటి పరిస్థితుల్లో వీటిని మనం ఉపయోగించుకోవాలని చెప్పేసినటువంటి పరిస్థితులు ఈ పౌరులకి ప్రయోజనం అనేది ప్రజలకి ఇంపార్టెంట్. కాబట్టి ఈ మాక్ డ్రిల్ అనేది దేశంలో నిర్ణ నిర్వ అది నిర్వహించడం, రేపు దాన్ని మన కేంద్ర మంత్రి హోంమంత్రి వారి ద్వారా దీన్ని దీన్ని మొదలు పెట్టడం అనేది చాలా ఆనందదాయకము. ఇప్పుడు ఎందుకంటే ఆ టైంలో ప్రజలు ఏం చేయాలో తెలీదు, వాళ్ళు ఎలాంటి ప్రదేశాలకు వెళ్ళాలో తెలీదు, ఒకళ్ళొకళ్ళు తొక్కేసుకోవచ్చు, ఒకళ్ళొకళ్ళు ఆ యొక్క ప్రాణభీతి, ఆ యొక్క ప్రాణం మీద ఉన్నటువంటి తీపితో ఎటు పరిగెత్తాలో తెలీదు. అలాంటి సిచ్యువేషన్స్ లో ఏ విధంగా మనం ఇది ఉంటుంది అనేది ఈ మాక్ డ్రిల్ అనేది చాలా మటుకు చాలా విధాలుగా ఉపయోగపడేటువంటి వ్యవస్థ. దీంట్లో ముఖ్యంగా బస్ స్టాండ్ లో కానీ, రైల్వే స్టేషన్లో కానీ, ఎయిర్పోర్ట్లు కానీ, స్కూల్స్ కానీ, ఏవైతే ఎక్కువ షాపింగ్ మాల్స్ కానీ ఎక్కడైతే ఉన్నాయో వాటన్నిటి దగ్గర కూడా ఈ యొక్క మాక్ డ్రిల్స్ తాలూకా ఆవశ్యకత ప్రతి ఒక్కళ్ళు కూడా చెప్పవలసినటువంటి బాధ్యత ఉంది. ప్రతి ఒక్క భారతదేశ పౌరుడు కూడా దీని మీద రెడీగా ఎదురు చూస్తున్నారు. హండ్రెడ్ పర్సెంట్ ఈ మాక్ డ్రిల్ అనేది మొదలు పెట్టడం అనేది చాలా ఆనందదాయకము. ఇందులో ప్రతి ఒక్క విభాగం వారి యొక్క స్పందన తెలియజేస్తాయి. వైద్య విధానం దగ్గర నుంచి అగ్ని అగ్నిమాపక దేవాలయం దగ్గర నుంచి పౌరులకి ఎటువంటి భద్రత ఈ యొక్క విభాగాల ద్వారా పొందవచ్చు అని చెప్పేసి అని ఒక శుభ సూచకంగా ఈ మాక్ డ్రిల్ అనేది ఉంటుంది అని చెప్పేసి అని మనం అందరం కూడా ఆశిస్తున్నాము. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇది హండ్రెడ్ పర్సెంట్ అవసరం. ఎందుకంటే ఒక పక్క నుంచి ఆల్రెడీ ఎప్పుడైతే ఈ యొక్క ఉగ్రదాడి తర్వాత మనం డైరెక్ట్ గా చెప్తూనే ఉన్నాం, పాకిస్తాన్కి తగిన మూల్యం ఇస్తాము, పాకిస్తాన్ని చరిత్ర పటంలో తీసేస్తాము. ఆల్రెడీ సింధు నది జలాల దగ్గర నుంచి ఎక్స్పోర్ట్ అండ్ ఇంపోర్ట్ దగ్గర నుంచి షిప్పింగ్ వ్యవస్థ దగ్గర నుంచి ప్రతిదీ కూడా భారతదేశం అనేది ఆపడం అనేది జరిగింది.
రైట్
హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు దీని మీద ఉన్నారు కాబట్టి మనం దీని ప్రతీకార చర్య రానున్న రోజుల్లో పాకిస్తాన్కి తగిన బుద్ధి చెప్పే విధంగా ఉంటామని చెప్పేసి అని, దానికి ఇలాంటి మాక్ డ్రిల్స్ అనేవి చాలా అవసరం అని చెప్పేసి అని మీ ముఖంగా నేను తెలియజేస్తున్నాను.
రైట్, ఓకే అండి. సో ఒక్కసారి దామోదర్ ప్రసాద్ గారితో మాట్లాడదాం, విశ్లేషకులు. దామోదర్ ప్రసాద్ గారు నమస్కారం అండి. ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ ఒక డౌట్ అయితే ఖచ్చితంగా వస్తుంది. ఇంత సుదీర్ఘ కాలం తర్వాత, ఇన్నేళ్ల తర్వాత మళ్ళీ మాక్ డ్రిల్ నిర్వహిస్తున్నారంటే అది కూడా పాక్ భారత్.